మన హిందూ సనాతన ధర్మంలో ఆధ్యాత్మికత అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఈరోజు భారతదేశము ప్రపంచ దేశాలన్నిటికీ కూడా గురుస్థానంలో ఉంది. ఎందుకు అంటే ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒక ఆధ్యాత్మిక జ్ఞానం మన భారతదేశంలో మాత్రమే ఉంది. నేను ఎవరు అనేది తెలుసుకోవడమే ఆధ్యాత్మికత. నేను వేరు, ఈ శరీరం వేరు అన్నటువంటి విషయము మన అందరిలో ఉన్నటువంటిదే. మన అందరికీ కూడా నేను వేరు, ఈ శరీరం వేరు అన్నది మనందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ నేను అనేవాణ్ణి ఉండాలి అంటే ఈ శరీరం అనేది మనకి ఒక వాహనంలాగా ఉపయోగపడుతుంది. శరీరం ఖలు ధర్మ సాధనం అంటారు. ఈ శరీరం మనకు అనేక రకాలైనటువంటి ధర్మ కార్యాలు చేయడానికి ఉపయోగపడుతుంది. ధర్మబద్ధంగా ఆహారం తీసుకోవాలి, ధర్మబద్ధంగా మనం జీవించాలి, ధర్మబద్ధమైనటువంటి పనులే చేయాలి. మనము ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తూ 10 మంది ఆరోగ్యంగా ఆనందంగా జీవింప చేయడానికే ఈ జన్మ అనేది మనకు భగవంతుడిచ్చాడు. అది అందరికీ తెలుసు. కానీ మనం ఈ శరీరాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. మన దగ్గర ఒక కారు కనుక ఉన్నట్లయితే ఆ కారులో స్వచ్ఛమైనటువంటి పెట్రోల్ని పోయడానికి మనం ప్రయత్నం చేస్తాం. అప్పుడప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉంటాం, ఈ బంకులో పెట్రోల్ కల్తీ ఉంటుంది, కొంత దూరమైనా పర్వాలేదు మరో పెట్రోల్ బంక్కి వెళ్ళి అక్కడ చాలా ప్యూర్ పెట్రోల్ దొరుకుతుంది అని చెప్పేసి అక్కడ దాకా వెళ్ళి స్వచ్ఛమైన పెట్రోల్ని మనం మన కారులో పోసుకుంటాం. ఎందుకు? మన కారుకి ఎక్కువ లైఫ్ ఉండాలి, మన కారు పాడు కాకూడదు, చక్కగా ఉండాలి. అంటే మన ప్రయాణం చక్కగా ఉండాలి అనుకున్నప్పుడు కారులో మంచి పెట్రోల్ వాడతాం. ఈ ఇంగిత జ్ఞానము ప్రతి ఒక్కరిలో ఉంది. కేవలము ఒక 5 నుంచి 10 లక్షలు పెట్టి కొనుక్కున్నటువంటి కారులో మంచి పెట్రోలు పోయాలి అనేటువంటి ఆలోచన మీకు ఉండడం సమంజసమే. కానీ మీరు ఇంకొక విషయాన్ని కోల్పోతున్నారు. మరి కొన్ని కోట్ల విలువ చేసేటువంటి ఈ శరీరంలో మరి ఎలాంటి ఆహారం తీసుకోవాలి? స్వచ్ఛమైనటువంటి ఆహారం తీసుకోవాలి కదా. కానీ మనిషి అనేటువంటి వాడు రుచులకు అలవాటు పడి రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ నాసి రకమైనటువంటి పదార్థాలను తింటున్నారు. చాక్లెట్లు, బిస్కెట్లు, బ్రెడ్, తెల్ల బియ్యము, స్వీట్స్, ఐస్ క్రీమ్స్, పిజ్జాలు, బర్గర్లు ఇలాంటివన్నీ కూడా తినేసి మన శరీరాన్ని అశుభ్రం చేసుకుంటున్నాం. అంటే పవిత్రంగా ఉంచాల్సినటువంటి పొట్టని అపవిత్రం చేస్తున్నాం. మన శరీరమే ఒక దేవాలయం అని చెప్పుకుంటాం. మరి దేవాలయంలో ఎలా ఉండాలి? దేవాలయం ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. అలా పవిత్రమైనటువంటి ఈ దేవాలయంలో అపవిత్రమైనటువంటి వస్తువులన్నింటిని కూడా మనం పడేస్తున్నాం. అందువల్ల మనకు అనేక రకాలైనటువంటి రోగాలు వస్తున్నాయి. ఏ విధంగానైతే మీ కారులో మంచి పెట్రోలు పోయకపోతే అది పాడవుతుందో, అట్లాగే మన పొట్టలో మంచి ఆహారం కనుక వేయనట్లయితే మన శరీరం కూడా రోగాలు వస్తాయి. ఈ శరీరం మొత్తాన్ని పొట్ట మెయింటైన్ చేస్తుంది. మరి పొట్టని మనము చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏది తినాలి, ఎంత తినాలి, ఎప్పుడు తినాలి అనేటువంటి లెక్కలు తప్పనిసరిగా ఉంటాయి. ఆ లెక్కలను మీరు మర్చిపోయినట్లయితే మీరు రోగగ్రస్తులు అవుతారు. ఈ విశ్వంలో ఉండేటువంటి ప్రతి పక్షిని, జంతువును కనుక మీరు గమనించండి, సూర్యోదయము అయిన దగ్గర నుంచి సూర్యాస్తమయం అయ్యేంత వరకు మాత్రమే అవి ఆహారాన్ని తీసుకుంటాయి. ఒకసారి సూర్యుడు అస్తమించిన తర్వాత అర్ధరాత్రి ఏ పక్షి కానీ ఏ జంతువు కానీ ఆహారాన్ని తీసుకోవు. కానీ తెలివైన వాణ్ణి అనుకునేటువంటి మనిషి మాత్రమే సూర్యుడు అస్తమించిన తర్వాత అర్ధరాత్రి 11, 12, 1 గంట వరకు కూడా పబ్బులలో, క్లబ్బులలో గడుపుతూ ఒక రాక్షసుడిలాగా ఆహారాన్ని తీసుకుంటాడు. మరి ఇంకా రోగాలు రాక ఏమొస్తాయి కదా. ఉదయము సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం మనం సుమారుగా 12 గంటలు అనుకుంటే ఈ 12 గంటల కాలంలోనే మనం ఆహారం తీసుకోవాలి. మళ్ళీ సూర్యాస్తమయం నుంచి మళ్ళీ సూర్యుడు ఉదయించే వరకు 12 గంటల పాటు మన శరీరానికి విశ్రాంతిని కలిగించాలి. ఈ నియమం మనకు తెలియక అనేక రకాలైనటువంటి రోగాలను మనము కొని తెచ్చుకుంటున్నాం. అనేక రకాలైనటువంటి విష పదార్థాలని మన శరీరంలో నింపుకుంటున్నాం. శరీరాన్ని అధర్మబద్ధంగా పెంచుతున్నాం. కాబట్టి మన కారు బాగుంటే మన ప్రయాణం ఏ విధంగా సులభంగా జరుగుతుందో, మన శరీరం చక్కగా ఉన్నప్పుడే అనేక రకాలైనటువంటి ధర్మ కార్యాలకి ఈ శరీరాన్ని మనం ఉపయోగించగలుగుతాం. కాబట్టి మీ శరీరాన్ని చక్కగా జాగ్రత్తగా చూసుకోండి. శరీరం ఒక్కటి ఆరోగ్యంగా ఉంటే సరిపోదు, మనసు కూడా ఆరోగ్యంగా ఉండాలి. శరీరము మనసు రెండు ఆరోగ్యంగా ఉన్నప్పుడే అది పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యము అని చెప్పబడుతుంది. కాబట్టి మీ యొక్క శరీరము, మీ యొక్క మనసు ఈ రెండు కూడా పవిత్రంగా ఉండాలి అంటే మరి ఏ హాస్పిటల్కి వెళ్ళాలని మీరు అనుకుంటున్నారు? అది మీకు తెలుసా? ఈ విశ్వమంతా కూడా ప్రకృతితో ఏర్పడింది. అట్లాగే మన శరీరము, మనస్సు కూడా ప్రకృతితో నిర్మించబడ్డాయి. మనలో కూడా పంచభూతాలు ఉన్నాయి. అంటే మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనము ప్రకృతి చికిత్సాలయానికి వెళ్ళాలి. నేచర్ cuure హాస్పిటల్కి వెళ్తే మాత్రమే మీరు cuure కాగలుగుతారు. అన్ని విధాలా కూడా మీరు పవిత్రులవుతారు. మీ శరీరం పవిత్రమవుతుంది, మీ మనసు పవిత్రమవుతుంది. అక్కడికి వెళ్ళి మీ శరీరంలో అట్లాగే మనసులో ఉన్నటువంటి మలినాలన్నింటినీ కూడా తొలగించుకోండి. దాన్ని మనం ఏమంటామంటే డిటాక్సినేషన్ అంటాము. ఈ డిటాక్సినేషన్ మీకు పర్ఫెక్ట్గా జరగాలంటే మీరు మన తెలంగాణ ప్రభుత్వము నిర్మించి వేలు లక్షల మందికి సేవలందిస్తున్నటువంటి నేచర్ cuure హాస్పిటల్కి వెళ్ళండి. ఇది మన హైదరాబాద్లో బేగంపేట విమానాశ్రయానికి పక్కనే బల్కంపేటలో ఈ Nature Cure Hospital ఉంది. అక్కడ ఎంతోమంది అనుభవజ్ఞులైనటువంటి వైద్యులు, అట్లాగే అనుభవజ్ఞులైనటువంటి యోగాచార్యులు ఉన్నారు. ప్రకృతి నియమాలను మాత్రమే పాటించి వాళ్ళు మనకు చికిత్స చేస్తారు. ఏ విధమైనటువంటి మందులు వాడనవసరం లేదు. మనకి మీకు కనుక తెల్ల రేషన్ కార్డు కనుక ఉన్నట్లయితే కేవలము 3700 రూపాయలు మాత్రమే, అంటే మీరు ఉండడానికి, మీరు తినడానికి మాత్రమే మీ దగ్గర డబ్బులు తీసుకుంటారు. ట్రీట్మెంట్కి ఒక్క పైసా కూడా మీ దగ్గర తీసుకోరు. అలా మిమ్మల్ని పూర్తి ఆరోగ్యవంతులుగా తయారు చేసి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో మిమ్మల్ని ఇంటికి తిరిగి పంపిస్తారు. అలాంటి హాస్పిటల్ హైదరాబాద్లో ఏదైనా ఉంది అంటే కేవలము మన తెలంగాణ ప్రభుత్వం వారి యొక్క Nature Cure Hospital మాత్రమే అన్న విషయం మీరు గుర్తుంచుకోండి. తప్పనిసరిగా మీరు దర్శించండి. ప్రతి సంవత్సరము ఒక వారం రోజులు మీరు అక్కడ గడిపినట్లయితే మీరు చాలా ఆరోగ్యంగా ఉంటారని మీ యొక్క శ్రేయోభిలాషి, మీ యొక్క yoga గురువు పెరుమళ్ళ మల్లారెడ్డి. జై గురుదేవ్. All the best.